రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు ఉభయ సభలు పచ్చ జెండా ఉప్పాయి సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ షమీమ్ అక్తార్ ఏకసభ్య కమిషన్ నాలుగు సిఫారసులు చేసింది వాటిలో రాష్ట్రంలోని మొత్తం యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించడం ఉద్యోగాల భర్తీ విధానం రోస్టర్ పాయింట్ విభజన ప్రతిపాదనలను ఆమోదించిన సర్కారు క్రిమిలేయర్ సిఫారసును తిరస్కరించింది మంత్రి మండలి ఆమోదించిన అనంతరం సంబంధిత నివేదికను మంగళవారం శాసనసభ శాసన మండలిలో ప్రవేశపెట్టింది రెండు చోట్ల నివేదిక ఆమోదం లభించింది దీంతో దాదాపు మూడు దశాబ్దాలుగా వర్గీకరణ కోసం ఎదురు చూసిన వారికి లబ్ధి చేకూరనుంది జస్టిస్ షమీమ్ అక్తర్ కమిషన్ సామాజిక ఆర్థిక విద్య ఉద్యోగాలు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఆధారంగా అత్యంత వెనుకబడిన కులాలను గ్రూప్ వన్లో మధ్యస్థ లబ్ధి పొందిన కులాలను గ్రూప్ టూలో మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలకు గ్రూప్ త్రీలో చేర్చింది తనపై పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం వర్సెస్ దవిందర్ సింగ్ అండ్ అదర్స్ సివిల్ అప్పీల్ నెంబర్ టూ థౌజండ్ సెవెంటీన్ ఆబ్లిక్ టూ థౌజండ్ లెవెన్ తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కేసులో తీర్పు వెలువడింది అదే రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన ఇదే శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసింది ఎస్సీ వర్గీకరణ అమలుకు రాష్ట్రం ప్రభుత్వం కట్టబడి ఉంది అని చెప్పి ప్రకటన చేసింది అధ్యక్ష ఎస్సీ వర్గీకరణ అమలు చేసే బాధ్యతను మా మిత్రులు మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటామని అదే రోజున ఎస్సీ సోదరులకు మాట ఇచ్చాము ఈ ప్రక్రియలో భాగంగా న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వం అప్పటి నుంచే కార్యాచరణ చర్యలు చేపట్టింది గౌరవ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును అధ్యయనం చేయటం ఈ తీర్పుతో ముడిపడి ఉన్న వివిధ అంశాలను జాగ్రత్తగా పరిశీలించి ముందుకు వెళ్లే మార్గాలను సూచించడంతో పాటు అవసరమైన సిఫార్సులు చేయాలని కోరుతూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండవ తేదీన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షన మంత్రులు దామోదర్ రాజనరసింహ దుద్దిల్ల శ్రీధర్ బాబు శ్రీ పొన్నం ప్రభాకర్ శ్రీమతి ధనసరి అనుసూయ సీతక్క ఎంపీ రవి సభ్యులుగా కమిటీని నియమించింది కమిటీ పలు దఫాలుగా సమావేశమై విస్తృత చర్యలు జరిపింది చర్చలు జరిపింది ఇతర రాష్ట్రాల్లోని ఎస్సీల ఉపకులాల వర్గీకరణ అమలు తీరును అధ్యయనం చేసేందుకు సీనియర్ అధికారుల బృందాన్ని పంజాబ్ హర్యానా తమిళనాడు రాష్ట్రాలకు పంపించింది సుప్రీంకోర్టు తీర్పు అమలుకు అనుసరించాల్సిన విధానాలపై రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శి రాష్ట్ర అడ్వకేట్ జనరల్ నుంచి న్యాయ సలహాను స్వీకరించింది విస్తృత సమావేశాలు సంప్రదింపుల అనంతరం వర్గీకరణపై లోతైన అధ్యయనం కోసం ఏక సభ్య న్యాయ కమిషన్ను వేయాలని కమిటీ సిఫార్సు చేసింది అధ్యక్ష కమిటీ సిఫార్సు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండవ తేదీన డాక్టర్ జస్టిస్ సమీమ్ అఖర్ గారి ఆధ్వర్యంలో ఏక సభ్య న్యాయ కమిషన్ను జీఓ ఎనిమిది ద్వారా ఏర్పాటు చేసింది అరవై రోజుల వ్యవధిలో కమిషన్ తమ నివేదికను అందించాలని అందులో నిర్దేశించింది గడువులోగా ఈ ప్రక్రియ పూర్తి కానందున రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండవ తేదీన మరో ముప్పై రోజుల పాటు ఫిబ్రవరి పది తారీఖు వరకు ఈ కమిషన్ గడువు